తుఫాన్ వచ్చేస్తుందని చెప్పి 140 మంది నిండు గర్భిణీల్ని ముందే తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చేశారంట. అట్లాగే 2 రోజుల నుంచి స్కూల్కి సెలవులు ఇచ్చేసి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ని రిలీఫ్ క్యాంప్స్గా మార్చేసేసి, సో ఇంకా తుఫాన్ తీరం దాటి పెద్ద పెద్ద వర్షాలు వచ్చి మునిగిపోలేదు, కానీ ఎక్కడెక్కడ తీవ్రమైన వర్షం రావచ్చు, ఎక్కడ మునగొచ్చు అనే దాని ప్రకారం మొత్తం అంతా కూడా హై అలర్ట్, సమాయత్తం, అధికారులు లేకపోతే రాజకీయ నాయకులందరూ కూడా ఫీల్డ్లో ఉండాలని చెప్పేసి మానిటరింగ్. ఇదంతా చూస్తే ఇంత హడావుడి అవసరం అనిపిస్తుంది. నేను పీజీ చేసేటప్పుడు దోమలపై దండయాత్ర అని చెప్పి దోమలు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు, అవేర్నెస్ అని చెప్పి. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంటి కామెడీ అని. కానీ గడిచిన ప్రభుత్వం హైజీన్ అనే దాన్ని మొత్తం నెగ్లెక్ట్ చేసి విపరీతమైన మలేరియా, డెంగ్యూ కేసులు వచ్చి కుప్పలు కుప్పలుగా జనాలు చనిపోతున్నప్పుడు అర్థమైంది నాకు ఆ విషయం, ఈ దోమలు అనేవి కూడా ఎంత ఇంపార్టెంటా అనేది. తుఫాను గురించి ఈ గవర్నమెంట్ అది చేస్తుంది ఇది చేస్తుంది అని వార్తలు విన్నప్పుడు నిన్నటి నుంచి అనిపిస్తుంది, అరే కోవిడ్ టైంలో Chandrababu గారు కనుక ముఖ్యమంత్రిగా ఉంటే ఎట్లా ఉండేది అని. నాకు అనిపిస్తుంది కనీసం చనిపోయిన వాళ్ళల్లో 25% మంది బ్రతికేవారు, ఇంకా ఈ ప్రాబ్లం అనేది ఇంకా బాగా తగ్గేది, ఇంత ఉండేది కాదు సివియర్గా. ఈ హాస్పిటల్స్ ఈ రోజున ఇంత దుర్మార్గంగా రాక్షసత్వంగా కేవలం డబ్బుల కోసమే నడిపారండి కొంతమంది. జనాల బతికిచ్చే ఇంటెన్షన్ కాదు, శవాలు ఎత్తిపడే కొత్త వాళ్ళని చేర్చుకో, డబ్బులు సంపాదించుకో. ఇలాంటి ఏ గాడిద నా కొడుకుని, ఏ యదవని అరెస్ట్ చేశారు? ఒక్క యదవనాడా జైల్లో? ఒక్క డాక్టర్ అరెస్ట్ అయిన చూపించండి, ఎన్ని రోజులు జైల్లో పెట్టారో చూపించండి. అంటే ప్రజల ప్రాణాలకు సంబంధించిన విషయంలో కూడా ఆ ప్రభుత్వం సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా కుమ్మక్కైపోయారు, డబ్బులు తినేశారు. వీళ్ళ మీద ఎవరి మీద కేసులు కట్టలేదు, అందరినీ వదిలేశారు. ఈ పాపం ప్రజలకు తెలియదా? ఈరోజు వైసీపీ మద్దతుదారులు మీ జగన్ని ఏమైనా తిడుతున్నానని అనుకోమాకండి. ఆ రోజు జరిగింది నిజమా కాదా? మరి మీ జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాడు? ఎవడి జైలుకి వెళ్ళాడు? ఒక రెడ్డి వెళ్ళలేదు సరే పోనీ, కమ్మోళ్ళన్నా కమ్మ డాక్టర్లు Vijayawada లో బోలు మంది దుబ్బేశారు జనాల్ని. ఒక్క నా కొడుకునన్నా అరెస్ట్ చేశారా? పోనీ కమ్మ నా కొడుకులన్నా అరెస్ట్ చేశారా? లేదే. అంటే ఇక్కడ డబ్బు తినటానికి, లంచం తినటానికి, జనాల్ని పీడించుకు తినటానికి కులం అనేది అడ్డం రాదు. ఆ విషయం మనందరం తెలుసుకుని కులాలకి అతీతంగా మనం ఆలోచించగలగాలి. ఎవడు కరెక్ట్ ఎవడు రాంగ్ అని మన ప్రీ ఆక్యుపైడ్ మైండ్ సెట్స్ కొన్ని ఉంటాయి, దాన్ని కొద్దిగా పక్కకు పెట్టి మనం ఆలోచిస్తే ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుస్తుంది. హాయ్ అండి, నేను మీ డాక్టర్ రఘురామ్. మీరు కనుక ఛానల్ నుంచి నా ఫేస్బుక్ ఫ్రెండ్గా ఉన్నట్లయితే నా గురించి ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉండాలి. అయినా నా మనసులో మాట ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అట్లాగే నా శ్రేయోభిలాషులే చాలామంది ఏంటంటే, డాక్టర్ గారు మీరు ఎందుకని social issues, political issues, controversial statements ఇవన్నీ ఎందుకండి, కేవలం హెల్త్ కేర్ వీడియోస్ మీద ఫోకస్ చేయొచ్చు కదా అంటున్నారు. ఇప్పుడు సమాజం ఏం కోరుకుంటుందండి? డాక్టర్ న్యాయంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, మంచిగా వైద్యం చేయాలి. అట్లాగే హాస్పిటల్ అంటే సేవాభావంతో ఉండాలి. కానీ వాళ్ళ డాక్టర్ గారు మట్టుకి నేను, నా హాస్పిటల్, నా పేషెంట్స్ అని స్వార్థంగా ఉండాలి. సమాజంతో చాలా దగ్గరగా కనెక్ట్ అయ్యే ప్రొఫెషన్ అండి మాది.
సో రోజు వాళ్ళ కష్ట నష్టాలు చెప్పుకుంటారు పేషెంట్స్ మనతో, అట్లాగే నేను చెప్పుకుంటాను. సో ఒక ఎమోషనల్ బాండ్ ఉండే ప్రొఫెషన్ నాది. అలాంటప్పుడు సమాజం గురించి పట్టించుకోకుండా పక్కకు పోవాలంటే ఎట్లా? అసలు కంప్లీట్గా అది వ్యాపార లక్షణం. పొలిటికల్ సిస్టమ్ గురించి కానీ లేకపోతే సమాజంలో జరిగే విషయాల గురించి కానీ కామెంట్ చేయకుండా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోవటం, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుని పోవటం. కానీ నేను వైద్యుని కదా, నేను ఉన్నది ఒక సేవా రంగంలో కదా, నేనెందుకు సంశయించాలి, నేనెందుకు భయపడాలి మాట్లాడటానికి? నేను ఎప్పుడు కూడా నా హాస్పిటల్ని ఒక బిజినెస్ లాగా భావించి నడపలేదండి. హానెస్ట్లీ కేవలం నేను అది ఒక డివైన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనుకున్నాను. ఈరోజు నేను చాలా చాలా మందికి తగ్గించగలుగుతున్నాను. అట్లా కొంతమంది గట్టిగా ప్రయత్నించినా కూడా తగ్గించలేము, కష్టమవుతుంది. అంటే ఇదంతా కూడా మన చేతిలో లేదండి. ఎవరో మనం, it is God's decision. భగవంతుడు ఈ రోజున మనకి బాధ్యత అప్పచెప్పాడు, ఒరే నువ్వు డాక్టర్ అవ్వు, ఈ పని చేయని. అది మనం ధర్మంగా చేయాలి. ఎందుకనంటే అదొక డివైన్ రెస్పాన్సిబిలిటీ. అందరికీ రాదు అవకాశం. మనకిచ్చినప్పుడు మనం దాన్ని ధర్మంగా చేయాలి. డబ్బుల గురించి అంటారా, డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ఈ తెలివితేటల్ని వేరే చోట పెడితే బాగా డబ్బులు వస్తాయి. లేదు ఎందుకు మా నాన్న చేసే పని చేసినా కూడా బోలెడు డబ్బులు, ఇక్కడే ఎందుకు ఉండాలి ఈ ప్రొఫెషన్లోనే? మీరు నన్ను చూసినట్లయితే కనుక కోవిడ్ పీక్లో కూడా నేను ఓపీ ప్రాక్టీస్ ఆపేసుకుని మొత్తం మందుల కిట్ ఇచ్చేసేవాడిని. మొత్తం ఇన్ పేషెంట్స్ మీద ఫోకస్ చేసి కొత్త కొత్తగా ఇంకేమి ట్రీట్మెంట్ అటు ఇటు మాడిఫై చేసి ఏం జరుగుతుందని గమనిస్తా మొత్తం ఫోకస్డ్గా ఉండేవాడిని. సో వేరే వాళ్ళకి చెప్పేసేవాడిని మళ్ళీ ఏదైనా ఐడెంటిఫై చేయంగానే. సో నా ప్రోటోకాల్స్ ICMR protocol కన్నా, WHO protocol కన్నా గొప్పగా ఉన్నాయి. కోవిడ్ అప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్, పెద్ద పెద్ద ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు తీసుకొచ్చి రిలీజ్ చేసిన ప్రోటోకాల్స్ కన్నా నా ప్రోటోకాల్స్ చాలా గొప్పగా ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు ఇంకొక వీడియో చేయాలి. మరి అలా చేయగలిగాను అని అంటే అది నా గొప్పతనం కాదు, నాకు సమాజం పట్ల ఉన్న కన్సర్న్. రోజు అప్పుడండి నిమ్రా కాలేజ్కి అట్లా వెళ్తున్నప్పుడు అలా ఫ్లైఓవర్ మీద అమ్మవారి గుడిని చూసి, అమ్మా నా ఊరికి కష్టం వచ్చిందమ్మా కాపాడమ్మా అని అలా కళ్ళతో దండం పెట్టుకుని వెళ్ళేవాడిని. కోవిడ్ లాక్డౌన్ ముందు 11 జ్యోతిర్లింగాలు కాషాయంతో తిరిగి వచ్చి కేదార్నాథ్ దర్శనం తర్వాత ఏది కావాలో అడుగుతా అనుకున్నాను. కోవిడ్లో ఇదంతా చూసిన తర్వాత స్వామి నాకు ఈ ట్రీట్మెంట్ చెప్పు స్వామి అని చెప్పి మా అమరావతి గుడికి వెళ్ళి అడిగాను. నేను ఇదంతా కూడా నాకు శివుడు చెప్పారు, మా అమ్మవారు చెప్పింది కనకదుర్గమ్మ అనుకుంటాను నేను ట్రీట్మెంట్. లేకపోతే ఇదంతా నాకు అవుతుందా, నేను ఒక జస్ట్ చిన్న మనిషిని, నాకు అవుతుందా ఇదంతా కూడా? మరి అలా ఆలోచించే నేను ఒక్కసారిగా కమర్షియల్గా ఎలా మారిపోతాం? ఇప్పుడు ఏదైనా బలంగా భారీగా అప్పుల పాలైపోయో లేకపోతే కనుక ఇంట్లో ఆడాలి కనుక చెండాడుతుంటే అప్పుడు మారిపోవచ్చు మనిషి. లక్కీగా మా ఆవిడ కూడా మంచిదే. కొన్ని సందర్భాల్లో ఆమె ప్రకటించే భారీ బంపర్ డిస్కౌంట్లు, అంటే ఆ దీర్ఘకాలికమైన పేషెంట్లు కదా, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న వాళ్ళు ఒకసారి ఇన్ఫెక్షన్స్ వచ్చి రిస్క్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఈమె ఎమోషనల్ అయిపోయి బాగా బాగా అంటే బాగా డిస్కౌంట్లు ప్రకటిస్తుంది. అవి చూసి నాకు మైండ్ పోద్ది, నేను పొట్లాడితే ఇట్లయితే కనుక హాస్పిటల్ ఎట్లా నడుపుతామమ్మా అని చెప్పి. సో ఇట్లా ఇద్దరికిద్దరం సరిపోయాం కాబట్టి లక్కీగా మేము ఇలా నిలబడగలుగుతున్నాం. అయితే నేను కూడా కొద్దిగా మారాలి అని అనుకుంటున్నాను. మన ఒక పేషెంట్గా పరిచయం అయిన ఆయన సోషల్ మీడియా మార్కెటింగ్ చేస్తారట. ఆయన అనలైజ్ చేసి చెప్పారు, మీరు కనీసంగా మీ దగ్గర ఉన్న ఫెసిలిటీస్ మీరు ఎందుకు చెప్పలేదు అని. ఏంటి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మీ హాస్పిటల్ మాకు తెలియదు అని. సో నా దగ్గర అసలు హైదరాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్లో లేదండి, నా దగ్గర ప్రైవేట్ ఐసీయూ అంటే ఏ ఐసీయూ రూమ్కి ఆ ఐసీయూ సపరేట్గా వేరే కిటికీ ఉంటుంది, వేరే ఏసీ ఉంటుంది, వేరే సక్షన్ అపారటస్ ఉంటుంది. సో అసలు కంప్లీట్గా క్రాస్ ఇన్ఫెక్షన్ లేకుండా, అట్లాగే పేషెంట్ మైండ్ ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా, కేవలం జబ్బు తగ్గటానికి, బాగా బాగా జబ్బు తగ్గేదానికి వీలుగా ఐసీయూ డిజైన్ చేసి దాని గురించి కూడా చెప్పలేదే నేను మీకు. 6 నెలల పైన అయింది ఈఈసిపి లేకపోతే హెచ్పిఓటి మెషిన్స్ తీసుకొచ్చి 40 లక్షలు ఖర్చు పెట్టి దాని గురించి కూడా చెప్పలేదు. లేకపోతే Vijayawada లో ఎవరో కొనలేదు, నేను ఈ చిన్న పిల్లలకు కూడా బాగుంటుందని చెప్పి అడ్వాన్స్డ్ ఇంపెడెన్స్ ఆసిలోమెట్రీ అని ఒక పిఎఫ్టీ కొన్నా, దాని గురించి చెప్పలేదు. లేదు నా దగ్గర అమ్మలకి ఏం చేస్తానంటే ఈ స్టెథోస్కోప్ వాడి ఈ పిల్లి కూతను గుర్తించడం నేర్పించేస్తా, ట్రైనింగ్ ఇచ్చేస్తా. ఎందుకంటే అది విని వాళ్ళ ముందులు ఎలా వాడుకోవాలో చెప్తే ఆస్తమాని బాగా మేనేజ్ చేసుకుంటారు. సో ఆ విషయం గురించి కూడా వీడియో పెట్టలేదు. అంటే ఒక రకంగా ఇలా ప్రమోట్ చేసుకోవడం కరెక్ట్ కాదేమో, నేను వీళ్ళ అభిమానాన్ని నేను డబ్బులు సంపాదించుకోవడానికి వాడుకోవటం కరెక్ట్ కాదేమో అనే ఒక మొహమాటం, ఆ ఇన్హిబిషన్ వల్ల ఒక రకంగా చెప్పాలంటే నేను వెనకబడిపోయా. మనం బాగుంటేనే కదా ఇంకా బెటర్గా చేయగలం, అట్ the same time అవసరమైన వాళ్ళకి ఉపయోగపడేదేమో. సో ఇట్లా అన్నీ పెట్టుకుని చెప్పుకోకుండా ఉండటం కూడా కరెక్ట్ కాదు కదా. ఈ ఆన్లైన్ ప్రమోషన్ చేయాలా, కొంత ఖర్చు పెట్టాలా అని అంటే నేను ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఏ ఆర్ఎంపీకి, ఏ అంబులెన్స్ డ్రైవర్కి ఎవరికి కూడా కమిషన్ ఇవ్వలేదండి. ఏ తరిమేస్తారు నేను అంతే, రెండు డబ్బులు అడిగితే. పాంప్లెట్లు కూడా పంచలేదు. అలాగే 5 ఏళ్ళ పాంప్లెట్లు కూడా కొట్టించలేదు. మరి ఇలా ఎలా నడుస్తుంది, ఎలా జనాలకు తెలుస్తుంది, ఇది చెయ్యాలా వద్దా అనే ఆలోచన ఎప్పటి నుంచో ఉన్నప్పుడు మొన్న ఒక బోర్డు చూసా అమ్మవారిది. అప్పుడు ఆవిడ సమాధానం ఇచ్చింది, ఒరే ఒక మంచి కూడా ప్రకటితం అవ్వాలి, ప్రస్ఫుటం అవ్వాలి సమాజానికి, సరే చెయ్యి నువ్వు అని. ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఈ సోషల్ మీడియా ప్రమోషన్స్ చేసుకోవడానికి నేను మీ అందరినీ కూడా, నాకు తెలిసిన వాళ్ళందరినీ, నా పేషెంట్స్ అందరినీ కూడా డొనేషన్స్ అడగదాం అనుకుంటున్నా. ఎందుకనంటే ఒకవేళ డాక్టర్ గారు మీ వీడియో చూసి వచ్చాము అన్నప్పుడు ఏంటంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా వీడియో చూసి వచ్చారా అని చెప్పి ఎట్లా అనిపిస్తుంది అంటే, ఒక పిచ్చుకొచ్చి మన మీద వాలింది అనుకోండి, దాన్ని చాలా సంతోషంగా చూస్తాం కదా, అలా చూసి అలా ఎగరేసేస్తాం. కానీ డబ్బులు ఖర్చు పెట్టి ఈ ఫేక్ ప్రమోషన్స్ మన డబ్బులతో చేసి అలా ఎవడైనా మన దగ్గరికి వచ్చాడు అనుకోండి, రేపు మన గేలానికి చిక్కిన చేపలా అనిపిస్తామండి వాళ్ళు. అందువల్ల ఏంటంటే నాకు ఆ ఫీలింగ్ రాకూడదు, నాకు ఆ పాజిటివ్ ఎమోషనే ఉండాలి, నా డబ్బులు ఖర్చు పెట్టకూడదు, ఖర్చు పెట్టినా నేను చెప్పి చేయాలి. సో ఎందుకనంటే I don't want to miss it. ఆ వచ్చిన పేషెంట్ని నేను ఎట్లయితే